డ్రగ్స్ వద్దు సైకిల్ తొక్కు బ్రో అవగాహన ర్యాలీలో పాల్గొన్న జిల్లా ఎస్పీ జగదీష్. అనంతపురం జిల్లా కేంద్రంలో డ్రగ్స్ వద్దు సైకిల్ తొక్కు బ్రో అవగాహన ర్యాలీలో అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో అవగాహన ర్యాలీని జిల్లా ఎస్పీ జగదీష్ ప్రారంభించడం జరిగింది.
జిల్లా నుంచి వచ్చి.
Sir good morning sir. Sir పెడతా. చిన్నగా చిన్నగా చిన్నగా.
జిల్లా బోల్ జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి Ambedkar circle, Saptagiri circle, Subhash road, clock tower, collector వరకు ఈ ర్యాలీని కొనసాగించడం జరిగింది. సందర్భంగా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ మాట్లాడుతూ యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని అవగాహన కల్పించేందుకే డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో అవగాహన ర్యాలీని ప్రారంభించడం జరిగిందని, యువత భవిష్యత్తు దెబ్బతినకుండా ఉండాలి అంటే మత్తు పదార్థాలు, డ్రగ్స్ వాటికి దూరంగా ఉండాలన్నారు. కిక్కు కోసం గంజాయి, మారక ద్రవ్యాలు తీసుకుంటే అనేక సమస్యలు వస్తాయని, యువత ఇలాంటి వాటికి దూరంగా ఉండి ముందుకు వెళ్లాలని జిల్లా ఎస్పీ జగదీష్ పేర్కొన్నారు. త్రీ టౌన్ సీఐ శాంతిలాల్, పలు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భాగంగా ప్రతి జిల్లాలో కూడా సైకిల్ ర్యాలీ ఒకటి చేస్తూ తద్వారా డ్రగ్స్ గురించి అవగాహన కల్పించే ఆ, ప్రయత్నం జరుగుతుంది. దాంట్లోనే భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు అందరికీ తెలిసినట్టు గవర్నమెంట్ ఈగిల్ ఫోర్స్ని ఫామ్ చేయడం జరిగింది, only to focus exclusively on drugs. So whether drug smuggling ఉండొచ్చు, డ్రగ్ కన్సంప్షన్ ఉండొచ్చు, దీని మీద ఫోకస్ చేస్తూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని రెగ్యులర్గా పబ్లిక్లో తీసుకొస్తూ దాంతో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా రెగ్యులర్గా ఫోకస్ చేయడం జరుగుతుంది. అందరికీ తెలుసు, రీసెంట్గా అనంతపూర్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగినటువంటి ఒక గాంజా కేసులో పది సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఉన్న ఐదు ముద్దాయిలకి కూడా పది సంవత్సరాలు rigorous imprisonment plus one lakh rupees fine each అందరికీ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. సో ఎన్డిపిఎస్ చట్టం అనేది చాలా స్ట్రింజెంట్ అండ్ హార్ష్గా ఉంటుంది. సో ఒక్కసారి గాంజాలో ఇరుక్కుంటే మినిమం పది సంవత్సరాలు అండ్ ఇరవై సంవత్సరాల వరకు కూడా పనిష్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి పబ్లిక్లో పోలీస్ తరపు నుంచి, సొసైటీ తరపు నుంచి, పేరెంట్స్, టీచర్స్, మీడియా అందరి తరపు నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేయడంతో పాటుగా మనము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఫోకస్ చేస్తున్నాం. సో సొసైటీలో యూత్ అండ్ పిల్లలకి రిక్వెస్ట్ ఒకటే, సో డ్రగ్స్ మీ జోలికి ఒక్కసారి వెళ్ళినట్టయితే మొత్తం జీవితం నాశనం అవుతుంది. సో దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు. Instead other recreational hobbies, fitness దీని మీద ఫోకస్ పెట్టండి. మీ ఎనర్జీ అండ్ టైంని స్టేట్ మరియు దేశాన్ని దేశన ఒక ప్రోగ్రెస్కి మీ ఎనర్జీ అండ్ టైంని అన్ని కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటూ thank you.
Sir, ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని డ్రగ్స్ కేసులు?
సో ఈ సంవత్సరానికి మనకు వస్తే ఒక ఎయిట్ కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది. అన్ని కూడా స్మాల్ క్వాంటిటీ కేసెస్. అనంతపురంలో పెద్దగా మేజర్ కింగ్ పిన్స్ లాగా అట్లా అవి ఎక్కడ కూడా మనము చూడట్లేదు. ఆ, చిన్న చిన్న మెజారిటీ మాకు మహారాష్ట్ర సైడ్ నుంచి వస్తుంది గాంజా. సో అటు సైడ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్యాకేజ్ చేసి సేల్ చేసే కొన్ని ఏరియాస్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అన్ని ఏరియాస్ మీద కూడా రెగ్యులర్గా మనం కార్డన్ అండ్ సర్చ్ చేస్తూ ఎవరు ఐడెంటిఫైడ్ ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ మీద వాచ్ కూడా పెంచడం జరుగుతుంది. Thank you.